Hi friends, welcome to D P's Palle Ruchulu two point O Deepa Kitchen. ఈరోజు మనము munakkaya curry ఎలా చేసుకోవాలో చూస్తామండి మసాలాతో. ఇందుకు నేను రెండు మునక్కాయలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందుకు ముందుగా పల్లీలు కొన్ని వేయించినవి, పచ్చి కొబ్బరి, మీడియం సైజ్ టమోటా ఒకటి, చింతపండు కొంచెము, వెల్లుల్లి రెబ్బలు, నువ్వులు ఒక స్పూను, ఒక లవంగము పట్టా కొంచెము. వీటన్నింటినీ మిక్సీ వేసుకోవాలి. అన్నింటినీ మీరు వేయించి కూడా తీసుకోవచ్చు ఆయిల్లో. నేను డైరెక్ట్గానే వేసుకునేస్తున్నాను. ఇందులోనే కొంచెం కొత్తిమీర, మొత్తం కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూస్తాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాము. ఆయిలు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయ అంతా వేగిపోయింది కదా, కారము మీరు తినే కారం టేస్ట్ బట్టి తీసుకోండి. నేను ఒకటిన్నర స్పూన్ తీసుకున్నాను. పసుపు కొంచెం, ధనియాల పొడి ఒక స్పూను. ఆయిల్లో ఇలా కారము అవి వేయించుకున్నామంటే స్మెల్ కూడా ఉండదన్నమాట, పచ్చివాసన. ఇప్పుడు కడిగి పెట్టుకున్న munakkaya ముక్కలు వేసుకునేస్తాము.
మీడియం ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలి. కొంచెం ఉప్పు, ఇప్పుడు ఇందులో మనము మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా అంతా ఇందులో వేసుకునేస్తాము. మీరు టమాటా పేస్ట్లో కాకుండా సన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. టూ మినిట్స్ ఇలా మసాలాలో మునక్కాయల్ని బాగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనము వాటర్ ఎంత కావాలో అంత యాడ్ చేసుకుందాము. గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ తీసుకోండి. munakkaya కూడా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకుంటే దగ్గర అయ్యేసరికి సరిపోతుంది అనమాట. ఉప్పు కారం కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. లో ఫ్లేమ్లో munakkaya ఉడికేంత వరకు మనము మూత పెట్టి ఉడికించుకుందాము. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. చూస్తాము munakkaya ఉడికిపోయిందేమో. చూడండి, ఆయిల్ కూడా పైన తేలింది. curry అంతా దగ్గర అయిపోయింది. munakkaya కూడా ఉడికిపోయిందండి. చూడండి, బాగా ఉడికిపోయింది. కొత్తిమీర కొంచెం మిక్స్ చేసుకునేసి సర్వింగ్ చేసుకోవడమే. చాలా tasty గా ఉంటుంది. స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. చాలా ట్రై చేయండి మీరు కూడా. టిఫిన్స్కైనా రైస్ ఐటమ్స్కైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇష్టపడతారు, కొంచెం కూడా వదలరు అనమాట.
ఎలా ఉందో కామెంట్ రూపంలో నాకు రిప్లై ఇవ్వండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.